ఈ కూటమి గెలుపుకి 13 జిల్లాలు తిరిగి కాపు తెలగ బలిజ వంటర జాతి ప్రయోజనాలతో పాటు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కూడా మా జాతి కాపాడాలని ఒక ఆలోచనతోటి చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా 45 నియోజకవర్గాల్లో మేము పర్యటించాం. మరి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఈ 4 జాతుల్ని మోసం చేసింది. ఆ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే కూడా కాపు తాలూకా ఎమ్మెల్యేలను ఎక్కించలేదు ప్రజలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఒక రాక్షస పాలన, ఒక కక్ష సాధింపు పాలన, ఒక అవినీతి పాలన, ఒక అర్ధరహితమైన పాలన, ఒక అసహజమైన పాలన మనం 5 ఏళ్ళ పాటు భరించాము. గత ప్రభుత్వం వల్ల తీవ్ర నష్టం జరిగిందనే భావం కలిగించడం వల్లనే మాత్రమే అన్ని జాతులు కూడా వేయబట్టే, అంటే ఇక్కడ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా అందరూ ఓటేసి మరి ఈ రోజుని పెద్ద ఎత్తున కూటమి గెలిపించారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా కాపు జేఏసీ తరపున మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.